ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్కచెల్లెళ్ళు మెయిల్స్లోనూ కొన్ని కామెంట్స్లో నాకు రెగ్యులర్గా ఈ మధ్యకాలంలో అడిగిన క్వశ్చన్ ఏంటంటే, గురువుగారు మాకు అర్జెంటుగా డబ్బులు కావాలి, మాకు డబ్బు సహాయం కావాలి, ఎవరైనా పర్వాలేదు మాకు డబ్బులు ఇవ్వాలి, కానీ దానికి మేము పెద్ద మంత్రం చేయలేం, అలాగే పూజలు చేయలేం, ఏదైనా తేలికైన మార్గం ఒకటి చెప్పండి అని చాలామంది అడిగారు. మనం ఇలాంటి తేలికైన మార్గాల గురించి అంతకుముందు వీడియోలో కూడా చాలా చెప్పాను. ఏంజిల్ నెంబర్స్ని, స్విచ్ వర్డ్స్ని చెప్పాను. ఈరోజు మీకు నేను అత్యంత అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చే ఏంజిల్ నెంబర్ చెప్తాను. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. ఇది తూచా తప్పకుండా పాటించిన వాళ్ళకి ఖచ్చితంగా 100కు 100% ఫలితం వచ్చి తీరుతుంది. ఎవరైనా చేయవచ్చు. దీనికి నియమము నిబంధన అంటూ ఏమీ లేదు, జాతి మతము కులము అంటూ ఏమీ లేవు. ఎవరైనా చేయవచ్చు. ఎవరికైతే ధనం అవసరం ఉందో వారు ఖచ్చితంగా ఈ ఏంజల్ నెంబర్ని ప్రయత్నించేయండి. అలాగే రెండో క్వశ్చన్, అంటే రెండు చెప్తాను. రెండో క్వశ్చన్ ఏంటంటే, మేము వ్యాపారం చేస్తున్నాము, అలాగే ఉద్యోగం చేస్తున్నాము, మేము ప్రతిరోజు మాకు ధనం ఇబ్బడిముడిగా రావాలి, అంటే డబ్బుని మాకు నిరంతరము ప్రవాహంలో రావాలి. మా వ్యాపారంలో మాకు ఈరోజు 100 రూపాయలు వస్తుంది, అంతకుముందు 5,000 నడిచేది అనేవారు కూడా. ఇది ఎవరెవరు చేయొచ్చు కూడా చెప్తాను. అంటే రెండో ఏంజల్ నెంబర్ని, ఈ నెంబర్ని మొదటి నెంబర్ని కూడా చేయవచ్చు. అలా మీకు ఒకేసారి చేసుకునే నెంబర్ చెప్తాను, అద్భుతంగా ఉంటుంది. ఆటో తోలే వాళ్ళ దగ్గర నుండి మొదలుపెట్టి టైలరింగ్ చేసేవాళ్ళు, చిరు వ్యాపారులు, కూరగాయలు అమ్మేవారు, పాల వ్యాపారం చేసేవారు, వ్యవసాయం చేసేవారు, ఉద్యోగం చేసేవారు, రాజకీయాల్లో ఉన్నవారు, అంటే గేమ్స్ ఆడతారు కదా, కొన్ని షేర్ మార్కెట్లో ఉన్నవాళ్ళు కావచ్చు, జ్యోతిష్యులు, సిద్ధాంతులు, ఎవరైనా సరే ఈ నెంబర్ని రాసుకోవచ్చు. అందరికీ డబ్బు అవసరమే. అంటే ధనం రావడం కోసం, సహజంగా ఆకర్షణ శక్తి పెరగడం కోసం ఈ నెంబర్ రాసుకోవచ్చు. రెండోది. మూడోది కూడా చెప్తాను. మనకు ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని మనం అంటే సంఖ్యాశాస్త్ర ప్రకారం చూస్తూ ఉంటాం. కానీ ఏంజిల్ నెంబర్లో కూడా ఒక ఫార్ములా ద్వారా ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని కూడా మనం ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే మనం ఏం కోరుకుంటామో, ఎంత అప్పున్నా సరే, లోన్ కావాలన్నా సరే, ఏదైనా అప్పులు తీర్చలేకపోతూ ఉన్నా సరే ఖచ్చితంగా తీర్చేస్తాం. అలాగే రావాల్సిన డబ్బులు మనకి వస్తాయి. అంటే మనం పెట్టుబడి పెట్టాలనుకుంటున్నాము, మన దగ్గర డబ్బులు లేవు, కానీ ఎవరో ఒకళ్ళు ఆపద్ బాంధవులాగా వచ్చి మనకి ఇస్తారు. ఈ మూడు ఉపాయాలకు కావాల్సింది ఏంటంటే గ్రీన్ కలర్ పెన్ను.
మామూలు పెన్ను కానీ స్కెచ్ పెన్ కానీ గ్రీన్ ఇంక్ పెన్ కావాలి. ఎలా చేయాలో చెప్తాను. మీరు ఆడవారైనా మగవారైనా ఎడం చేతి మీద నెంబర్ రాసుకోవాలి. ఒక నెంబర్ ఏంటంటే ఇక్కడ ఈ భాగంలో 897. ఇది ఫ్రంట్ కెమెరా కాబట్టి మీకు ఆపోజిట్ డైరెక్షన్లో కనిపిస్తుంది. నెంబర్ ముందు నోట్ చేసుకోండి, 897. ఇక్కడ రాసుకోవాలి శుక్రస్థానం మీద. ఇదిగోండి 8 7 సారీ 897. మీకు చూపిస్తాను, నేను కూడా రాసుకుంటున్నాను చూడండి. మీకు తిరగవేసి కనిపిస్తుంది 897. ఈ నెంబర్ని ఇక్కడ రాసుకోవాలి ప్రతిరోజు. ఇది కడుక్కుంటే పోతుంది కదా అంటే పోతుంది, ఇబ్బంది లేదు, మళ్ళీ రాసుకోవచ్చు. దీనివల్ల లాభం ఏంటి? మీకు ప్రతిరోజు మీకు డబ్బులు కావాలి అంటే క్రమం తప్పకుండా అర్జెంటుగా డబ్బులు కావాలి, అలాంటి డబ్బుల్ని ఈ నెంబర్ ఇస్తుంది. ఇది ఒక్కసారి రాసుకుంటే చాలు. అలాగే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, నాకు ఏదన్నా ఒక పని చేయాలనుకుంటున్నాను, ఎవరన్నా సహాయం చేస్తే బాగుండు, ఇమీడియట్గా డబ్బు కావాలి నాకు అనే నెంబరు, అది ఈ గురుస్థానంలో రాసుకోవాలి. ఆ నెంబర్ వచ్చేసి 15 15 15. అలాగే దాని చుట్టూ సర్కిల్ చేయాలి. ఇలా 15 చుట్టూ సర్కిల్. మీకు చూడండి కెమెరాలో నాకే ఉల్టా కనిపిస్తుంది, అంటే ఇది ఫ్రంట్ కెమెరా కాబట్టి అలా కనిపిస్తుంది. ఈ గురుస్థానం కింద రాసుకోవాలి, అది కూడా గ్రీన్ కలర్ పెన్తో. మేము పచ్చబొట్టు వేయించుకుంటాం గురువు గారికి కాదు, ఇది రోజు రెగ్యులర్గా రాసుకుంటూ ఉండాలి. అలాగే మూడవది ఇదేంటంటే, మనం ఎవరైనా సరే మనకి ఒక నెంబర్ అంటే మన జీవితంలో మనకంటూ ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ ఎలా గుర్తించాలో కూడా ఏంజిల్ నెంబర్ పాయింట్ చెప్తాను. మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉదాహరణకి మీరు 1970లో పుట్టారనుకోండి, 1970 మొత్తం టోటల్ చేయండి, 1970 1 9 10 17 17 అంటే ఎంత అవుతుంది? 1 + 7 8. ఇప్పుడు దీనికి ఒక ఫార్ములా నెంబర్ ఉంది. ఆ ఫార్ములా నెంబర్ వచ్చేసి 11. ఈ 11 నుంచి ఈ 8 తీసేయండి, 11 నుంచి 8 తీసేయండి, ఎంత అవుతుంది మీకు? 8 మైనస్ చేస్తే 1 2 3 3 నెంబర్. మీ డెస్టినీ నెంబర్ అంటే మీ ఏంజిల్ నెంబర్ వచ్చి 3. మీరు ఇక్కడ ఏంజిల్ నెంబర్ని 3 రాసుకోవాలి. ఉదాహరణకి నా నెంబర్ నేను రాసుకుంటున్నా, నేను నా ఏంజిల్ నెంబరు 6 తిరగేసి కనిపిస్తుంది, ఇక్కడ రాసుకోవాలి. ఇలా మీరు ఈ 3 నెంబర్ని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి.
రాసుకోవడమే. ఒకవేళ మీరు వ్యాపారం చేసేవాళ్ళు ఎవరైనా సరే డబ్బు కావాలి, ఎవరైతే డబ్బు కావాలి అనుకుంటారో వాళ్ళు ప్రయత్నం చేయండి. ఆకస్మిక డబ్బు కావాలి అనేవాళ్ళు ప్రయత్నం చేయండి. లోన్లు బాగా వృద్ధిలోకి రావాలి, నాకు డబ్బు అంటే సంపద బాగా పెరగాలనుకునేవారు ప్రయత్నం చేయండి. ఇవి నియమ నిబంధనలు లేని ఏంజిల్ నెంబర్స్. ఇక్కడ నేను రాసుకున్నాను మణికట్టు ప్రాంతంలో. ఇక్కడ మణికట్టు ప్రాంతంలో రాసిన కూడా సర్కిల్ చేయండి. అలాగే ఇక్కడ రాసిన 15 నెంబర్ కూడా సర్కిల్ చేయండి. గురుస్థానంలో, శుక్రస్థానంలో 897, 897. ఇది అత్యంత అద్భుతంగా పనిచేసే ఏంజిల్ నెంబర్. ఈ నెంబర్ అంతకుముందు కూడా నేను చాలా వీడియోలు చెప్పాను. చాలామంది అడిగారు, గురువుగారు పరిస్థితి బాగోలేదు, కాలం బాగోలేదు, మాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు, కాబట్టి కొంచెం తెలియచేయండి అని అడిగారు. ఇవి నిజమా గురువు గారు పనిచేస్తాయా? గ్యారంటీ పనిచేస్తాయి, 100% గ్యారంటీ. మీరు విశ్వాసంతో నమ్మి ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. మేము పూజ చేయలేము, వ్రతాలు చేయలేము, నోములు చేయలేము, బద్ధకం బోల్డ్ అంత ఉంది, మేము మాత్రం ఇది కాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ మతాల పిచ్చిలో కొట్టుబొమ్మకండి. సనాతన ధర్మంలో అన్నిట్లో శక్తి ఉంటుంది. ఇప్పుడు మరి మీరు గురువు గారు మీరు వీడియోలో చెప్తూ ఉంటారు, ఈ దేవుణ్ణి ఆరాధించండి, శాస్త్రంలో ఆ దేవుణ్ణి ఆరాధించమని ఉంది. ఈ మతాలు పుట్టక ముందే ఇవన్నీ పుట్టాయి, అది అర్థం చేసుకోవాలి మీరు. సనాతన ధర్మంలో ఉన్నది ఏదైతే ఉందో అది మతానికన్నా ముందు నుంచి ఉన్నది. అందులో చెప్పినది మాత్రమే చెప్తున్నాము. పేర్లు మార్చి, దేవుళ్ళ పేర్లు మార్చి చెప్పలేము. అలా చేయలేని వారు చేయమాకండి. ఏంజిల్ నెంబర్స్ అంటే దైవిక నెంబర్లు, దైవదూత నెంబర్లు అంటారు సంఖ్యాశాస్త్రం ప్రకారం. ఈ నెంబర్లకు ఆ శక్తి ఉంటుంది. మరొకసారి చెప్తున్నాను, ఈ వేలు కింద 17 వేసుకోండి, రౌండ్ చేయండి, గ్రీన్ కలర్ మాత్రమే, వేరే పెన్ను వాడకూడదు. అలాగే 897 ఇది డబ్బులు పుల్ చేయడానికి, ఇది మీ నంబరు. ఇక్కడ మీకు ఏ నెంబర్ వస్తే ఆ నెంబరు చెప్పాను కదా ఎలా కూడుకోవాలో అలా చేయండి. అంటే ఇది చేయటం వల్ల ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మీకు నేను ఒక నెంబర్ రాసుకోవడం వల్ల శరీరంలో ఉన్న నొప్పులన్నీ తగ్గిపోయే మంత్రాన్ని షార్ట్ వీడియోలో చెప్తాను. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.